డియర్ స్టూడెంట్స్, నా పేరు ఎస్టిపి kodandapani. MANA SAMSKRUTA PAATAALU ఛానల్కి స్వాగతం. ఈరోజు జూనియర్ ఇంటర్మీడియట్లో సాంస్క్రిట్ విద్యార్థులకి గద్య భాగంలో ఐదో పాఠమైన అంటే క్వశ్చన్ నెంబర్ సిక్స్లో వచ్చేటటువంటి ఆఖరి సందర్భవాక్యం ఆప్షను ఈరోజు మనం ప్రారంభించుకుని చెప్పుకుందాం. ఇక్కడ పాఠ్యభాగం పేరు ఏమిటి అంటే జీర్ణఛత్రం, అంటే పాత గొడుగు అని అర్థం అనమాట. మొట్టమొదటి సందర్భవాక్యం ఇదం గతం దండ దరిద్ర భావం, అంటే ఈ ఛత్రాన్ని చూస్తుంటే అండి, గొడుగును చూస్తుంటే నా దరిద్రం గుర్తుకు వస్తుందని చెప్పేసి విజయసింహుడు అనేటటువంటి వాడు అంటాడు ఈ మాట. దీనికి కవి పరిచయం చూద్దాం. ఇదం వాక్యం జీర్ణఛత్రం ఇది పాఠాత్ స్వీకృతం. ఇది జీర్ణఛత్రం అనేటటువంటి పాఠ్యభాగం నుంచి స్వీకరించడం జరిగింది. కవి శ్రీ పుల్లెల శ్రీరామచంద్ర, దీన్ని రాసినటువంటి వారు పుల్లెల శ్రీరామచంద్రుడు. గ్రంథ శ్రీ రామచంద్ర లఘు కావ్య సంగ్రహ. శ్రీరామచంద్ర లఘు కావ్య సంగ్రహ అంటే ఆయన రాసినటువంటి గ్రంథాలన్నీ కూడా ఒక పుస్తకంలో రాయబడ్డాయండి. దాని పేరే శ్రీరామచంద్ర లఘు కావ్య సంగ్రహము. దాని నుంచి ఈ కథ తీసుకోవటం జరిగింది. దీనికి సందర్భం చూద్దాం. విజయసింహ జీర్ణఛత్రం పశ్యన్ ఏవం అవదత్. విజయసింహుడు జీర్ణఛత్రాన్ని చూస్తూ అంటే పాత గొడుగును చూస్తూ తనలో తాను అంటున్నటువంటి మాట అన్నమాట అండి. అదేమిటి భావం? మమ ఛత్రస్య సహస్ర రంధ్రాః సంతి. నా యొక్క గొడుక్కి వేలాది రంధ్రాలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఇదం దండ దరిద్ర భావం గతం, ఇది నా దరిద్రాన్ని సూచిస్తోంది అని చెప్పాడు. తర్వాత కిమనేన జీర్ణఛత్రేణ ప్రయోజనం, ఈ పాత గొడుగుతో ప్రయోజనం ఏమిటి? దీనికి భావం చూద్దాం. కవి పరిచయము సందర్భము మొదటి దాని వల్ల రాసుకోవాలి. దీనికి భావం చూద్దాం. ఏతత్ ఛత్రం అతీవ జీర్ణం, ఇది చాలా పాతదైపోయింది. అనేన ప్రయోజనం నాస్తి, దీనితో ఎటువంటి ప్రయోజనము లేదు ఇది భావ. తర్వాత మూడవది నమయా ఆకృష్ట, నా చేత లాగబడలేదు. సందర్భం విజయసింహ రక్షక భటాన్ని ప్రతి ఏవం అవదత్. విజయసింహుడు ట్రైన్లో ప్రయాణం చేస్తూ తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఒకనొక వృద్ధుడు తన యొక్క కుమార్తె ఇద్దరు కూడా ఆ రైల్వే కంపార్ట్మెంట్లో కనిపిస్తారు. వాళ్ళని ఒకనొక దొంగల ముఠా వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర ఉండేటటువంటి ధనాన్నంతటినీ కూడా దోచుకోవాలనేటువంటి ప్రయత్నంలో అనుకోకుండా ఇతడు అప్పర్ బర్త్లోంచి కిందకి దిగుతాడు. ఆ దిగుతున్నప్పుడు చేతిలో ఉండేటటువంటి గొడుగుని ఆ తుపాకీ సంచిలో పెట్టుకుని కిందకి దిగడంతో దొంగలు భయపడి పారిపోతారు. ఈలోపు అనుకోకుండా గొలుసు పట్టుకుని కిందకి దిగడంతో అతనికి అతను వీళ్ళని తరమడానికి వచ్చాడని చెప్పేసి వాళ్ళ ఆతృతతో అక్కడి నుంచి దొంగలు పరిగెడతారు. ఆ సందర్భంలో చెప్పినటువంటి మాట రక్షక భటులతో ఈ మాట తాను అంటాడు విజయసింహుడు. ఏమని? విజయసింహ రక్షక భటాన్ ప్రతి ఏవం అవదత్. భావ మయా స్థాపక శృంఖల నా ఆకృష్ట ఇతి భావ. నా చేత స్థాపక శృంఖలము లాగబడలేదు, అంటే గొలుసుని నేను లాగలేదు అని అంటాడు.